అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న కంగ్రాచులేషన్స్ అన్న.
Thanks అన్న.
అన్న ఇప్పుడు ప్రతి ఒక్కదానికి కామెంట్ పెట్టినావు కదా, thank you. వీడియోలు ఎట్లున్నాయి అన్న?
బాగుంటాయి అన్న.
బాగున్నాయా?
బాగుంటాయి కాబట్టి పెట్టినా.
అంటే ఓకే, నీకు పాజిటివ్.
పర్లేదు, ఇంకొంచెం ఇంప్రూవ్ కావాలి.
ఓకే అన్న, అంటే నేను అందులో పాజిటివ్స్ చెప్పు, నెగిటివ్స్ చెప్పు.
పాజిటివ్ అంటే ఏమున్నది, పర్లేదు, నెగిటివ్ ఏం లేదు ఇక. అంటే ఇప్పుడు ఎప్పుడు ఇంప్రూవ్ అవుతున్నావు కదా.
ఓకే అన్న. ఓకే అన్న.
రాను రాను బాగా చేస్తావు.
ఓకే అన్న, అంటే ఇప్పుడు నువ్వు ఏం జాబ్ చేస్తావు అన్న?
జొమాటో చేస్తాను.
జొమాటో. రెగ్యులర్ ఏ టైంకి వస్తావు?
మార్నింగ్ 8కి వచ్చి 4 వరకు దిగుతాం.
4 వరకు పోతావు. మళ్ళీ సాయంత్రం?
ఈవినింగ్ 7కి వచ్చి 11 దిగుతాం.
డైలీ ఎంత అవుతుంది అన్న?
డైలీ 900 to 1000 అవుతుంది.
900, 1000. పెట్రోల్ పోను?
పెట్రోల్ పోను అప్పుడప్పుడు ఒక్కొక్కసారి.
ఓకే.
తక్కువ ఇంకా.
అదే అన్న, నేను గివ్ అవే పెట్టినా కదా, తెలుసు కదా?
ఓకేనా.
అదే నేను మొన్న కాల్ చేస్తే కొంచెం బిజీగా ఉన్నా అని చెప్పినావు కదా.
అవును.
అదే అన్న, దాని గురించి అనే కాల్ చేసిన. ఇప్పుడు వీడు ఉన్నా అని ఫోన్ చేసినావు కదా.
అవును.
చిన్న గిఫ్ట్ అన్న.
ఓకే.
ఓకేనా?
ఓకే అన్న.
అదే ఆ గిఫ్ట్ ఇవ్వడం కోసం అనే నేను ఇక్కడికి వచ్చిన, అందుకే.
ఓకే అన్న.
ఎక్కంటారు అన్న మీరు?
షాంపేట, న్యూ షాంపేట.
షాయంపేట లోకలా?
ఓకే.
షాయంపేట లోకలే.
న్యూ షాంపేట.
ఓకే అన్న, చిన్న గిఫ్ట్.
ఓకే అన్న.
అంటే నా వంతు సాయంగా చిన్నగా.
పర్లేదు అన్న, ఏది తీసుకోండి.
సైజు సరిపోతుందో సరిపోదో చూడు. సైజ్ సరిపోకపోతే మళ్ళీ ఎక్స్చేంజ్ చేసి ఇస్తా.
ఓకే అన్న, చెక్ చేస్తాను.
ఓకేనా అన్న?
Okay, thanks.
Size అది ఓకేనా?
ఓకే అన్న, thank you.
Okay bro, ఎట్లా ఎగ్జైటింగ్ ఏమన్నా ఫీల్ అయినావా?
ఓకే అన్న.
నేనైతే నువ్వు నీ పేరు వచ్చినందుకైతే ఫస్ట్ టైం పేరు వచ్చినందుకు ఫీల్ అయినా. ఎట్లా అంటే చాలా ఎగ్జైటింగ్ గా ఫీల్ అయినా. ఎందుకంటే బ్రో, నీకు ఫస్ట్ కామెంట్ చేసినప్పుడు నువ్వు నేను ఫోన్ చేసినప్పుడు అన్న నాకు వీలు కాదన్న అన్నావు. అంటే అన్న కూడా నేను ఎందుకు చెప్పినా అంటే అన్న కలవన్న, కంపల్సరీ కలవన్న, ఫస్ట్ ఫస్ట్ ఇది అంటే మంచిగా ఉండదు అన్న అని చెప్పిన. అవైతే ఒకవేళ నీకు ఇవి సరిపోలేదు అనుకో, నాకు కాల్ చేయు. కాల్ చేస్తే నీకు ఏంటంటే మళ్ళీ రిటర్న్ చేసేసి నీకు వేరే సైజు కొనిస్తా.
ఓకే అన్న.
ఓకేనా అన్న?
బాగున్నాయి అన్న.
ఓకేనా?
Thank you.
పర్వాలేదా?
పర్లేదు అన్న, super.
Thank you so much అన్న. అన్న నీ తరపు నుంచి సబ్స్క్రైబ్ చేయమని, లైక్ చేయమని, కామెంట్ చేయమను.
Warangal Vamsi channel అన్న.
ప్లీజ్ సపోర్ట్
ప్లీజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.
గంట కొట్టు.
గంట కొట్టండి.
బ్రో నువ్వైతే ఈ వీడియో కామెంట్, ఈ వీడియో నువ్వు స్టేటస్ లో పెట్టుకో, నీకు ఉన్న ఐదుగురు ఫ్రెండ్స్ కి పంపియు. అన్న ఏంటంటే గివ్ అవే ఇస్తుండు, నాకు ఇచ్చిండు ఆల్రెడీ, చూడండి బ్రో. నాకు నన్ను తీసుకెళ్లకుండా డైరెక్ట్ తీసుకొని వచ్చిండు. అది ఒకవేళ నచ్చకపోయినా ఎక్స్చేంజ్ చేస్తా అని చెప్పిండు.
ఓకేనా?
Okay.
మీ ఫ్రెండ్స్ కూడా ఎవరున్నా కూడా పంపించమను, ప్రతి ఒక్కరిని కామెంట్ చేయమను, లైక్ చేయమను. ఓకేనా?
Okay.
Thank you so much అన్న.
Okay, thank you.
Okay అన్న.
ఓకే అన్న.
ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఏంటంటే నా సబ్స్క్రైబర్లో మేము మొన్న ఒక ఆల్రెడీ వీడియో పెట్టిన, అందులో ఏంటంటే ఒక పర్సన్కి నేను ఆల్రెడీ గివ్ అవే ఇస్తా అని చెప్పిన కదా, ఆ లక్కీ విన్నర్ని ఇవాళ కలవడం జరిగింది. ఆ లక్కీ విన్నర్కి ఇవాళ ఏంటంటే ఆల్రెడీ ఒక గివ్ అవే ఇవ్వడం కూడా జరిగింది. అది ఆల్రెడీ మీరు ఈ వీడియోలో కూడా చూస్తారు, చూడండి. అతను ఎంత ఎగ్జైటింగ్ అయ్యిండు చూడండి. నెక్స్ట్ టైం మీరు కూడా అంత ఎగ్జైటింగ్ కావాలంటే, అంత హ్యాపీనెస్ కావాలనుకుంటే నన్ను సపోర్ట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. మీకు వీడియో ఫుల్గా చూసి అందులో మీకు నచ్చిన కామెంట్ చేయండి. ఏ వీడియో నుంచి నేను ఏ కామెంట్ తీసుకుంటానో నేను మాత్రం చెప్పలేను. అందులో నా వాళ్ళు వచ్చేలా ఎవరు వాళ్ళు వచ్చింది అనేది కూడా లేదు. ఎగ్జాక్ట్లీ నేను ఏంటంటే నేను ఆల్రెడీ మీకు ఒక వీడియో కూడా అప్లోడ్ చేసిన, యాజ్ it is ఆ వీడియో మోడలే వస్తుంది, ఒకరి నేమ్ వస్తుంది. ఆ వీడియోలో కూడా ఎవరిదైతే కంగ్రాచులేషన్స్ అని నేమ్ వస్తుందో ఆ వీడియోలో లాస్ట్ కి ఎండింగ్ లో కూడా వాళ్ళ నేము కంగ్రాచులేషన్స్ వచ్చిన బాబతి కూడా నేను ఆల్రెడీ పోస్టర్ లో వేస్తా. అది చూడండి, చూసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much.